హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఎగ్తో స్పెషల్ recipe. ఇప్పుడు వీటన్నింటిని వన్ బై వన్ తీసుకొని మిక్స్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వాటికి కొంచెం కారం పొడి, సాల్ట్, ఎల్లో పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక బాణంలోకి నూనె తీసుకొని దాంట్లో కూడా కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసి మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తాలింపులోకి మనం ఎన్ని ఎగ్స్ తీసుకోవాలనుకుంటే అన్ని ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసి ఇలా కొంచెంసేపు ఉంచాలి. అప్పుడే కలపకూడదు, కొంచెంసేపు మంచిగా అలా ఉంచేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం స్పూన్ తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి దాన్ని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు మన ఎగ్స్ ఇందులో బ్రేక్ చేసి అలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాలి. లిడ్ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఆ పేస్ట్ను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్, పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఎగ్ పేస్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకో 5 మినిట్స్ అలా లిడ్ పెట్టేసి కవర్ చేయండి, సిమ్లో పెట్టండి. ఇప్పుడు మనం అనుకున్న recipe almost ready అయిపోయినట్టే. ఒకసారి టేస్ట్ చూసి అందులో ఉప్పు కారం సరిపోయిందని టెస్ట్ చేసుకున్న తర్వాత మనకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ లిడ్ పెట్టేసి ఉంచండి. మన రెసిపీస్ రెడీ. అదే మన గుడ్ల కారం. ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ చేస్తే చూశాను, కానీ ఇప్పుడే ఇలా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా వేడి వేడి అన్నంలో గుడ్లు కారం పక్కన పెట్టుకొని తింటే చాలా బాగుందండి, చాలా బాగుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, అందరూ మంచిగా ఇష్టంగా తింటారు.